STAR VEE BHAKTHI TV ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం ఇక్కడ పూజా పుష్పాలు అనేటువంటి దాని గురించి చెప్పాలనుకుంటున్నాను. పూజా పుష్పాలు అంటే ఏంటంటే మనం చేసేటువంటి నిత్య కర్మలు, ప్రతినిత్యం మనం చేసేటువంటి నిత్య కర్మల్లో భాగంగా ఏదైతే మనం పూజ రూపంలో భగవంతుడికి సమర్పిస్తామో వాటిని పూజా పుష్పాలుగా, అంటే ధ్యానించడం, స్తోత్రం, శ్లోకం, భావం ఇవన్నీ కూడా పూజా పుష్పాలుగా చెప్తారు. సాధారణంగా పూజ అంటే అర్థం మనకి తెలిసేది ఏంటంటే పసుపు, కుంకుమ, తర్వాత వచ్చేటువంటి పుష్పాలు. పుష్పాలు లేని పూజ అంటూ ఉండదు. సాధారణంగా అందరికీ మనకి పుష్పాలతోటే చేస్తాం. ఈ పూజా పుష్పాలు అంటే ఏంటి అని అంటే భగవంతుణ్ణి స్తోత్రం ద్వారా స్మరించుకుని దాని యొక్క ఫలితాన్ని తెలుసుకుని భావాన్ని కూడా మనం బాగా అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తే ఆ యొక్క పూజ సంపూర్ణమవుతుంది అనేటువంటిది నా యొక్క అభిప్రాయం. ప్రతిసారి మనం పూజ అనగానే మొదట గుర్తొచ్చేది విఘ్నేశ్వరుడు. ఆ విఘ్నేశ్వరుడికి ప్రతి పూజలోనూ, అంటే మనం పూజ అనగానే గృహప్రవేశాలు అవ్వచ్చు, పెళ్ళిళ్ళు అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు, దానికి మూలం ఈ వినాయకుడు. ఈ వినాయకుడు గురించి అందరికీ తెలిసిన శ్లోకమే ఇది. శుక్లాంబరధరం. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అంటే తెల్లని వస్త్రం ధరించినటువంటి వాడు, ఎప్పుడూ సంతోషంగా ఆనందంగా ఉండేటువంటి వాడు, విష్ణు స్వరూపుడు అయిన విఘ్నేశ్వరుడికి మనం నమస్కారం సమర్పించి పూజ అనేది మొదలుపెట్టాలి. ఇది ఈ శ్లోకానికి ఉండేటువంటిది భావం. అగజ ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే.
అగజాననుడు అంటే పార్వతీదేవి యొక్క పుత్రుడు, ఏకదంతం కలిగినటువంటి వాడు, శివపుత్రుడు అయినటువంటి విఘ్నేశ్వరుని సర్వకాల సర్వావస్థలయందు ముందుగా మనం పూజించి మిగిలిన పూజల్లోకి వెళ్ళడం అనేది చాలా శ్రేయస్కరం. ఇది మనకి వినాయక చవితి అలాంటి పుస్తకాల్లో కూడా చాలా సార్లు చెప్పబడి ఉంటుంది. పూజా పుష్పాల్లో మొదటిగా మనం వినాయకుడి పుష్పం గురించి చూసాం. ఇంకా అనేక పుష్పాలు, అనేక రకాలైనటువంటి పుష్పాలు ఉన్నాయి. వాటి గురించి మనం ముందు ముందు వీడియోల్లో తెలుసుకుంటూ ఉందాం. ధన్యవాదాలు.